హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? నేను మీ డాక్టర్ జాన్ ఆస్టిన్, మీ Maa Manchi Doctor. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ పాము కాటు గురించి. నిన్న కుక్క కాటు గురించి తెలుసుకున్నాం, ఈరోజు పాము కాటు గురించి తెలుసుకుందాం. మామూలుగా ఇది మనము పొలాల్లో పనిచేసే వాళ్ళకి కానీ లేకుంటే పల్లెటూళ్ళలో కానీ కేసెస్ ఎక్కువ ఉంటాయి. పట్టణాల్లో అంటే చాలా రేర్ కేసెస్గా కనిపిస్తుంటాయి, బట్ వస్తాయి పాము కాటు. ఈరోజు మనం పాము కాటు గురించి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో పాము కాటులో ఎన్ని రకాలు ఉంటాయి? పాము కాటులో ఎన్ని రకాల పాము కాట్లు ఉంటాయంటే మెయిన్గా మనకు మూడు రకాలు కనిపిస్తాయి. ఒకటి న్యూరోటాక్సిక్, ఇంకోటి వాస్కులోటాక్సిక్, ఇంకోటి మయోటాక్సిక్. న్యూరోటాక్సిక్ అంటే నరాలను ఎఫెక్ట్ చేసేది. న్యూరోటాక్సిక్ అంటే నరాలను ఎఫెక్ట్ చేసేది. వాస్కులోటాక్సిక్ అంటే ఈ రక్తనాళాలను ఎఫెక్ట్ చేసేది. మూడవది మయోటాక్సిక్ అంటే కండరాలను ఎఫెక్ట్ చేసేది. ఇలాగా మూడు రకాలుగా ఉంటాయి. ఏ పాము కరిస్తే ఏ రకమైన టాక్సిన్ లోపలికి వెళ్తుంది, అది దేన్ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది. మామూలుగా మనము నాగుపాముల్ని, కట్ల పాముల్ని చూస్తుంటాం మేజర్గా ఊర్లలో. నాగుపాములు, కట్ల పాములు ఇవేంటంటే న్యూరోటాక్సిక్, నరాలను ఎఫెక్ట్ చేస్తాయి, నరాలను అటాక్ చేస్తాయి లోపలికి వెళ్ళిన తర్వాత. అదే మనము రక్తపింజర అని మాట్లాడతాం, రసల్స్ వైపర్ అంటారు, రక్తపింజర. అది కరిచిందనుకోండి, అది రక్తనాళాలను ఎఫెక్ట్ చేస్తుంది. రక్తం బ్లీడ్ అవుతూనే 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 ఉంటుంది అనమాట. సో ఇది రక్తనాళాలను ఎఫెక్ట్ చేసేది. ఇంకోటి మయోటాక్సిక్ అనుకున్నాం. ఇది సముద్రపు ఈ పాముల్లో బాగా కనిపిస్తూ ఉంటుంది. అది ఎఫెక్ట్ చేసిందంటే కండరాలు మొత్తం చచ్చిపడిపోతాయి. ఓకేనా? సో ఆ మజిల్స్ని ఎఫెక్ట్ చేస్తుంది ఇది. ఇది మయోటాక్సిక్. సో ఈ మూడు రకాలు చూసాం కదా, ఒకటి న్యూరోటాక్సిక్, వాస్కులోటాక్సిక్, మూడోది మయోటాక్సిక్, నరాలను, రక్తనాళాలను, లేకపోతే ఇంకోటి ఈ కండరాలను ఎఫెక్ట్ చేసేవి. ఇలా మూడు రకాలుగా పాములు ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఎవరైనా పాము కరిచిన వెంటనే ఏం చేయాలంటే వెంటనే సహాయం కోసం పిలవండి పక్కనున్న వాళ్ళు, మీరు పరిగెత్తుకుని వెళ్ళొద్దు. ఫస్ట్ బేసిక్ ఫస్ట్ ఎయిడ్ ఏంటంటే పాము కాట్లో మనం కదలకూడదు. మనం కదలకూడదు అంటే ఆ లింబ్ ఏదైతే ఉందో, ఇప్పుడు కాలు కరిచింది అనుకోండి, ఆ కాళ్ళు కదిలించకూడదు, అది అలాగే స్టేబుల్గా ఉండి ఇమ్మొబిలైజ్ చేయాలి, కదిలించకుండా అలాగే పెట్టేసుకోవాలి. నేను పరిగెడతాను పరిగెడతానంటే అది చాలా త్వరగా పైకెక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే జాగ్రత్త తీసుకోవాలి. అయితే మీకు ఒకవేళ వెంటనే సమయం దొరికితే ఆ ఫ్రెష్ వాటర్ గుండా మీరు ఆ వాటర్ పోసేసి అక్కడ సోప్తో క్లీన్ చేసేయచ్చు. ఇంకా మరి వెంటనే చేయాల్సిన పని ఏంటంటే వెంటనే వెంటనే ఎవరితో ఎవరైనా సహాయం తీసుకుని మీరు హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. ఇంట్లో ఉంటాను, అక్కడ నేను కట్ చేసేస్తాను, లేదంటే గట్టిగా కట్టు కట్టేస్తాను దాని ముందర, లేకపోతే నోరు పెట్టి తీసేస్తాను పాత సినిమాల్లో చూపించినట్లుగా అని అనుకుంటే మీ ప్రాణం ప్రమాదంలో ఉందని అర్థం. అలాగే ఏ పని చేయొద్దు. ఒక ప్రెషర్తో కట్టాల్సింది అది మనకు తెలీదు. అంటే ఎవరైతే అక్కడ పర్సన్ కడతారో ఆ వాళ్ళకి తెలియదు. సడన్గా మీరు కట్టేసి ఉంచుతారు. ఇప్పుడు ఈ ఇది ఉంది, ఇక్కడ పాము కరిచింది అనుకుందాం. ఇక్కడ బయటకు కనిపిస్తుంది చూడు, పాము కరిచింది అనుకుందాం. ఇది కాలు, ఇక్కడ పాము కరిచింది. సో ఇప్పుడు ఏమైందంటే నువ్వు ఇక్కడ కట్టేసావు అనుకో, ఈ ఇది ఏదైతే కట్టేస్తావు అనుకో కట్టు, అదంతవరకు ఉంటుంది. డాక్టర్ దగ్గరకు వచ్చేసరికి సడన్గా తీసేస్తారు కట్టు, వెంటనే విషం మళ్ళీ ఫాస్ట్గా పాకేస్తుంది. కాబట్టి అలాంటి పిచ్చి పనులు ఏవి చేయకుండా ఫస్ట్ ఏం చేయాలి, కదలకుండా ఉంచాలి. ఆస్క్ ఫర్ హెల్ప్, ఎవరినైనా హెల్ప్ అడగండి, అరవండి, ఎవరైనా వచ్చేంత వరకు అరవండి. వస్తే నీ కాలు అట్లాగే స్టేబుల్గా పెట్టేసుకొని కదిలించకుండా హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోండి. ఊర్లో ఏదో నాటు వైద్యం చేస్తారు, ఏదో బిల్ల మందు పెడతారు, లేకపోతే ఇంకేదో పసర మందు పెడతారంటే మాత్రం ప్రాణాన్ని రిస్క్లో పెట్టుకోవద్దు, ఓకేనా? వెంటనే అక్కడ ఏదైతే నీకు సమయం దొరికితే కడిగేసేయాలి, కాలుని కదిలించకుండా ఉండాలి, చెయ్యి అయినా చెయ్యి అయినా కదిలించకుండా ఉండాలి, ఎక్కడ కరిస్తే అక్కడ కదలకుండా ఉండాలి. వెంటనే హాస్పిటల్కి చేరుకోవాలి. ఇది మనం తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త. తర్వాత ఈ పాముల్లో రకాలు చూసాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే, ఈ మనము రక్తం శాంపుల్ కొద్దిగా తీసుకొని ఒక ఫైవ్ ఎంఎల్ వరకు రక్తం శాంపుల్ తీసుకొని ఒక ఖాళీ సీసాలో హోల్ బ్లడ్ క్లాటింగ్ టైం అంటారు, డబ్ల్యూబిసిటి డబ్ల్యూబిసిటి. సో ఈ ఈ హోల్ బ్లడ్ క్లాటింగ్ టైంని ఇరవై నిమిషాలు చేస్తామన్నమాట. ఏమని, ఈ ఇరవై నిమిషాల్లో ఆ రక్తం గడ్డ కట్టిందా, ఓకే you are safe, అదేమంత ప్రమాదకరమైనది కాదు. లేదు ఆ రక్తం గడ్డ కట్టలేదా, ఇలాగా ఇరవై నిమిషాల తర్వాత ఇలా ఉంచి చూస్తారనమాట ఆ సీసాని. ఆ రక్తం గడ్డ కట్టకుండా అలా అంటే అది రక్తాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. కాబట్టి అది ఎక్కడైతే పాము కరిచిందో రెండు రెండు మార్క్స్ ఉంటాయి, ఫ్యాంగ్ మార్క్స్ ఇక్కడ ఇలా, ఆ కరిచిన చోట అది ఆ రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో లోపల దాన్ని ఎఫెక్ట్ చేసి అక్కడ మామూలుగా బాడీ మెకానిజం ఏంటి, ఏదైనా గాయం అయిందంటే రక్తం పోకూడదు, రక్తం పోతే వీడు చచ్చిపోతాడు కాబట్టి అని అక్కడికి రక్తం గడ్డ కట్టేసేస్తుంది. ఇది నార్మల్. కానీ పాము కరచడం వల్ల ఆ రక్తాన్ని గడ్డ కట్టనివ్వదు. కట్టనప్పుడు ఏమవుతుందంటే రంధ్రం అలాగే ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, రక్తం మెల్లమెల్లగా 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 పోతూ ఉంటుంది. కాబట్టి బ్లీడింగ్ అయ్యి బ్లీడింగ్ అయ్యి బ్లీడింగ్ అయ్యి హైపోవోలిమిక్ షాక్ వచ్చేసి, అంటే ఆ రక్తం మొత్తం పోవడం వల్ల లోపల ఉండే ఆ నీరు శాతము ఆ రక్తపు శాతం పోవడం వల్ల పేషెంట్ కోమా డెత్ అయ్యే అవకాశం ఉంది, చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది జాగ్రత్తగా చూసుకోవాలి మనం. So this is the basic. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత హోల్ బ్లడ్ క్లాటింగ్ టైం చూస్తాము, డబ్ల్యూబీసీటీ ఇరవై నిమిషాలకు ఒకసారి చూస్తూ ఉంటాము. మరి వెంటనే చేయాల్సిందేంటి, అక్కడున్న వాళ్ళు మనకు పాము కాటుకు విరుగుడిని పెడతారు. మనకు మామూలుగా ఊర్లలో దొరికే పసర మందు కాదు అది, ఓకేనా? పాము యొక్క ఈ విషం ఏదైతే ఉందో దానికి ఆల్రెడీ ల్యాబొరేటరీలో టెస్ట్ చేయబడి గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ చేయబడి ప్రతి గవర్నమెంట్ ఆసుపత్రిలో ఇది తప్పనిసరిగా ఉండేదన్నమాట. కాబట్టి ఈ పాము కాటుకు విరుగుడైన ఈ యాంటీ స్నేక్ వీనోమ్ అంటారు, ఏఎస్వి, యాంటీ స్నేక్ వీనమ్ని పది నుంచి ఇరవై వైల్స్ పెడతారు. న్యూరోటాక్సిక్కి, నరాలకు సంబంధించిన ఈ ఈ పాము కాట్లకు రక్తనాళాలకు సంబంధించిన వాస్కులో టాక్సిక్ పెడతారు. మామూలుగా కండరాలను ఎఫెక్ట్ చేసే ఈ ఏదైతే ఉందో మయోటాక్సిక్ దానికి ఫైవ్ టు టెన్ వైల్స్ పెడతారు. సో ఇది కంటిన్యూస్గా పెట్టేస్తారు. సరే, మరి నాకు మొన్న ఖర్చింది ఈరోజు పెట్టుకోవచ్చా, లేదంటే ఇంకా కొన్ని రోజులు ఒక వారం క్రితం ఖర్చింది ఈరోజు పెట్టేసుకోవచ్చా అంటే తప్పనిసరిగా దానికి ఏం టైం అనేది ఏమి ఉండదు, పెట్టుకోవచ్చు. As as soon as possible పెట్టుకుంటే, ఎంత త్వరగా పెట్టుకుంటే అంత త్వరగా మంచిది మీకు యాంటీ స్నేక్ వీనం అన్నది. కాబట్టి ఇలాగా పాము కాట్లని ట్రీట్ చేసుకుంటాం. మరి ఇక్కడ కాంప్లికేషన్స్ రావా? వస్తాయి. కాంప్లికేషన్స్ ఎలా రావచ్చు? మరి నరాలకు ఎఫెక్ట్ చేసే నాగుపాము కట్ నాగుపాము కాటేస్తే నరాలకు ఎఫెక్ట్ చేస్తుందని మనం తెలుసుకున్నాం. మరి నరాలు ఎఫెక్ట్ అయితే మనకు ఈ రెస్పిరేషన్ తీసుకోవాలంటే సిగ్నల్స్ వెళ్ళిపోయి ఊపిరి పైకి ఇలా తీసుకోవాలి, ఇలా వదలాలి అని అనుకున్నప్పుడు ఆ నరాలు పనిచేయాలి కదా. ఆ నరాలు పనిచేయకుండా అయిపోయింది అనుకో, రెస్పిరేటరీ పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, మనకు ఊపిరి ఆడదు. కాబట్టి తద్వారా ఊపిరి ఆడక ఆడక చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలి, వెంటిలేషన్ పెట్టుకుంటాం, ఆక్సిజన్ సపోర్ట్ పెట్టేసుకుంటాం. మనం ఏదైతే ఇతను ఇంత తీవ్రతలోకి వెళ్ళిపోతున్నాడంటే వెంటిలేషన్ సపోర్ట్ తీసుకుంటాం, బయట నుంచి రెస్పిరేషన్ వచ్చేది. మరి ఇప్పుడు రక్తనాళాలను ఎఫెక్ట్ చేసేది కూడా రక్తపింజర అని మాట్లాడాం కదా, అది రక్తనాళాలను ఎఫెక్ట్ చేస్తుంది, రక్తం మొత్తం బయటికి కారిపోతూ ఉంటుందని. మరి దానికి ఏం చేసుకోవాలంటే యాంటీ స్నేక్ వీనం రన్ అవుతుంటుంది. వీలైనంత త్వరగా మనము డయాలసిస్ అవి ప్లాన్ చేసుకుంటాం అనమాట. ఇది వీటి విషయం. ఇవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే. తర్వాత తర్వాత మనకు కుట్టిన చోట ఏదైతే విషం ఇక్కడ పడి ఉంటుందో ఆ విషం ఉన్న చోట ఆ సెల్స్ చచ్చిపోయే అవకాశం ఉంది. అక్కడ కుళ్ళిపోతుంది అనమాట. ఆ విషాన్ని తట్టుకోలేక ఆ చుట్టూతో ఉన్న ప్రాంతం కుళ్ళిపోతుంది. కాబట్టి ఆ ప్రాంతంలో మనం సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి, సరిగ్గా క్లీన్ చేసుకోవాలి రోజువారీత, సరిగ్గా మనము అప్లై చేసుకోవాలి, క్రీమ్ అప్లై చేసుకొని క్లీన్గా పెట్టుకొని, ఆ బ్యాండేజ్ ఉంటే బ్యాండేజ్ లాగా పెట్టుకొని ఏ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకుంటూ ఉండాలి. ఈ ఈ విషయమైన జాగ్రత్తలు తీసేసుకుంటే అక్కడ కూడా తగ్గిపోతుంది. కాబట్టి పాము కాట్లు సర్వసాధారణంగా మనకు చూస్తూ ఉంటాము. వాటికి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా చక్కగా బయటపడతారు. లేకపోతే ఇప్పటికీ అనేక మంది ప్రాణాలు కోల్పోతున్న వారు ఉన్నారు. వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది పాము కాటు గురించి. కాబట్టి పాము కరిచిన వెంటనే కదలొద్దు, ఆస్క్ ఫర్ హెల్ప్, ఎవరైనా పిలవండి. ఆ ఏదైతే ఆ కాలికి కరిచిందో ఆ కాలిని కదిలించొద్దు, లేదా చేయికి కరిస్తే ఆ చేయిని కదిలించొద్దు. రెండవది, ఇమ్మీడియట్గా వీలైనంత త్వరగా హాస్పిటల్కి వెళ్ళండి. ఈ మధ్యలో మీకు ఏమైనా టైం దొరికితే అక్కడ వాటర్తో వాష్ చేసేసేయండి ఎక్కడైతే బైట్ చేసిందో. ఆ పాము ఏదైతే ఉందో అది గుర్తు పెట్టుకుంటే మరీ మంచిది. ఆ ఫోటో తీసుకోండి ఒకవేళ వీలైతే, ఎవరైనా పక్కనున్న వాళ్ళు అది చూపించడానికి. మరి అదే పాముని తీసుకొచ్చి చూపిస్తే డాక్టర్ల మీదకి అది బాగోదు. సో అది గుర్తుపెట్టుకుని, లేదంటే ఇంకా తప్పదు అన్నప్పుడు దాన్ని చంపేసి తీసుకొస్తారన్నప్పుడు తీసుకుంటండి, బ్రతికిన పామును అలాగే తీసుకురావద్దండి. సో ఇది ఒక విషయం.
తర్వాత ఆటోమేటిక్గా ట్రీట్మెంట్ జరిగిపోద్ది. మీరు ఇక్కడ ఎక్కడైతే ఖర్చిందో అక్కడ మీరు ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఎప్పటికప్పుడు ఆయింట్మెంట్ అప్లై చేసుకుంటే సరిపోద్ది. సో ఇది ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నామని నేను అనుకుంటున్నా. మీకు ఏమైనా సందేహాలున్నా, మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలున్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నాకేమైనా సజెస్ట్ చేయాలనుకుంటే సజెస్ట్ చేయండి. నేను మీ మా మంచి డాక్టర్.